ప్రతి ఒక్క కార్యక్రమాన్ని Devarkondaలో నిర్వహిస్తూ Devarkondaలో గడప గడపకి గ్రామ గ్రామాన బహుజన్ సమాజ్ పార్టీని తీసుకెళ్లడం జరిగింది. Recently Bahujan Samaj Party MLA ticket announce చేసేటప్పుడు మాకు తీరని అన్యాయం చేయడం జరిగింది. అందుకోసమే మా యొక్క గొంతుని వినిపించడం కోసము ఎవరైతే ఇక్కడ కేటాయించిన వ్యక్తి ఉన్నారో నాన్ లోకల్ వ్యక్తికి Devarkonda కేటాయిస్తే Devarkonda ప్రాంతం అభివృద్ధి చెందదు. కాబట్టి స్థానికంగా ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి స్థానిక నాయకునికి బహుజన్ సమాజ్ పార్టీ టికెట్ కేటాయించాలని కోరుతూ ఇవాళ నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది కేవలం Devarkonda ప్రాంతం మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడం కొరకై మాత్రమే తప్ప డాక్టర్ Rs praveen kumar గారి ఆలోచన విధానంతో వారి అడుగుజాడలో నడుస్తూ వారి ఆదేశాలను శిరసావహిస్తాం. కానీ మా ప్రాంతం మాకు కావాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ధర్నా, రస్తారోకో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు వెళ్తాము. ఎందుకంటే మా ప్రాంతాన్ని మేము పరిపాలించుకుంటున్నాము. డాక్టర్ Rs praveen kumar గారు గతంలో చెప్పినటువంటి మాట ఖచ్చితంగా స్థానికులకే టికెట్ ఇస్తామని అన్నారు. కాబట్టి ఆ మాటను వారు నిలబెట్టుకుంటారని కోరుకుంటూ ఖచ్చితంగా స్థానికులకే Devarkonda టికెట్ కేటాయించాలని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. Thank you.
Subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.